ముందుగా నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. నిన్న నా ఛానల్ని 19 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఛానల్లో సమాచారం మీకు కరెక్ట్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జూలై 5వ తేదీ, 2025వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజైతే భారీగా పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 70,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న 49,000 క్రేట్లు వస్తే ఈరోజు 21,000 క్రేట్లు పెరిగి మొత్తం 70,000 క్రేట్లు అయితే అనంతపురం రావడం జరిగింది. ఇక ధరలు అయితే ఈ భారీగా పెరగడం వల్ల దిగుమతి ధర అయితే తగ్గింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 150, 170 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 170 రూపాయల నుంచి ప్రారంభమై 180, 200, 230, 250 రూపాయల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 250 రూపాయల నుంచి ప్రారంభమై 270, 280, 300, 320 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలం పాటల ప్రకారం ధరలు చూసుకుంటే 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా వేలం పాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే సబ్స్క్రైబ్ చేయకండి.